నమస్తే సినిమా లవర్స్, ఈరోజు మీ ముందుకు తీసుకువచ్చాను మన స్టార్ బాయ్ సిద్ధుని. అదేలే మావా, టిల్లు స్క్వేర్ ప్రస్తుతం నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ అవుతోంది. కథలోకి వెళ్తే డీజే టిల్లులో రాధికతో ప్రేమాయణం నడిపి తన పుట్టినరోజునే మర్డర్ మిస్టరీ వల్ల రాధిక చేతిలో మోసపోయాడు టిల్లు. అదే కాన్సెప్ట్ని ఈసారి మరింత కొత్తగా, ఇన్నోవేటివ్గా, మరింత కామెడీని జోడించి మన ముందుకి టిల్లు స్క్వేర్గా తీసుకొచ్చారు. ఈ సినిమాలో చెప్పుకోదగ్గ విషయాలు ఏమిటంటే, డీజే టిల్లు సినిమాలో ఏ క్యారెక్టర్స్ అయితే ఉన్నాయో అవే పాత్రలని మళ్ళీ టిల్లు స్క్వేర్లో పర్ఫెక్ట్గా, మరింత పవర్ఫుల్గా చూపించారు. ఫస్ట్ పార్ట్కి ఈ సినిమా ఎక్కడ కూడా తగ్గకుండా మంచి కంటిన్యూటీతో అందరికీ అర్థమయ్యేలా తీర్చిదిద్దారు. రాధికా ఇన్స్టిట్యూట్ నుండి వచ్చిన లిల్లీ క్యారెక్టర్ని అనుపమ చాలా బాగా హ్యాండిల్ చేసింది. సాంగ్స్ మరియు బీజిఎం చాలా బాగున్నాయి. సినిమాటోగ్రఫీ బాగుంది. ముఖ్యంగా ఈ సినిమాకి మెయిన్ పిల్లర్ అయిన సిద్ధు వన్ మ్యాన్ షోగా నిలిచిపోయాడు. అతని బిహేవియర్ కానీ, మాట తీరు కానీ, డైలాగ్ డెలివరీ కానీ అదరగొట్టేశాడు. ప్రీ క్లైమాక్స్లో వచ్చే ట్విస్ట్ చాలా ఎగ్జైట్మెంట్ని ఇస్తుంది. డీజే టిల్లు అనే హిట్ సినిమాని ఎక్కడ కూడా చెడగొట్టకుండా టిల్లు స్క్వేర్ని తెరకెక్కించడంలో దర్శక నిర్మాతలను అభినందించాల్సిన విషయం. కథ మరియు డైలాగ్స్ చాలా బాగా రావడంలో సిద్ధు గారికి సినిమా మీద ఉన్న ప్యాషన్ కనిపిస్తుంది. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద మంచి వసూళ్లను రాబట్టింది. ఓ ఇంటర్వ్యూలో సిద్ధు గారు మాట్లాడుతూ తను ఫ్యూచర్లో వేరే ప్రాజెక్ట్ చేస్తూ మధ్య మధ్యలో ఈ టిల్లు ఫ్రాంచైజీని కూడా తీసుకొస్తారని చెప్పుకొచ్చారు. ఈ సినిమా సీక్వెల్స్ మరింత రావాలని కోరుకుంటూ నేను ఈ సినిమాకి ఇచ్చే rating 4 star out of 5 star మరియు నా డోపమిన్ లెవెల్ వచ్చేసరికి 90 ml out of 100 ml. మావా, మీకు నా రివ్యూ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. ఈ సినిమాలో మీకు ఇష్టమైన క్యారెక్టర్ని కింద కామెంట్స్లో తెలియజేయండి. చిరిగిన ప్యాంట్ అయినా వేసుకో, కానీ కాకతీయ కథలు అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో. జై హింద్.